శుక్రవారం యాలాల మండలంలోని దేవనూర్, అగ్గనూర్, చెన్నారం, విశ్వనాథ్పూర్ తదితర గ్రామాల్లో రెండవ రోజు ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న తాండూరు శాసనసభ్యుడు మనోహర్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలను తప్పక నెరవేర్చుతుందని, అర్హులైన అందరికీ ప్రభుత్వ పథకాలు అందుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవనూర్ సర్పంచ్ శివకుమార్, పార్టీ మండల అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల PSCS chairman Surender Reddy, Sangem Hanumanthu, Chennaram Anil Kumar, Bheemaiah, Shankar king, Kiran, Kasim, Ahmed, Gonagiri Srinivas, మేయిస్ ప్రత్యేక అధికారి శంకర్ నాయక్, యాలాల ఎంపీఓ యాదయ్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మనకు 6 గ్యారంటీలను మేనిఫెస్టోలో పెట్టి మనం గ్రామ గ్రామాల్లో కూడా తిరిగి ప్రచారం కూడా చేసినాం. దానికి అనుగుణంగానే మీ దేవనూరు గ్రామం నుండి కూడా మన ఎమ్మెల్యే గారికి అత్యధిక మెజారిటీ ఇచ్చినారు. దానికి కూడా మీ అందరికీ రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమం మరి ప్రజల దగ్గరికి రావాలని చెప్పి ఇక్కడనే గ్రామంలోనే గ్రామ సభలు నిర్వహించి కౌంటర్లను ఏర్పాటు చేసి మరి యొక్క దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది. కావున దేవనూరు గ్రామ ప్రజలు మరి అనుబంధ సంఘాల తండాలు ఉన్నాయి, వారి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ప్రతి నిరుపేదకు మరి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ప్రవేశాలు పెట్టిన 6 పథకాలను ఈ యొక్క ఒకే ఫామ్ లో 6 పథకాలకు సంబంధించింది ఒకే అర్జీలో ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ ప్రతి పేదవానికి చేరే విధంగా మా నాయకులు కూడా కృషి చేస్తారు. వారికి చేదోడు వారి నుండి ప్రతి ఒక్క అప్లికేషన్ తీసుకున్న
వెనుకబడ్డది, ఇక్కడ ఇంకా డెవలప్మెంట్ కు నోచుకోలేదు అన్నాడు. ఖచ్చితంగా అన్ని విధాల దేవనూరుని డెవలప్మెంట్ చేసే బాధ్యత, రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, ఇంకా ఏదైనా. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి సంతకం కూడా 6 గ్యారంటీల పైన పెడతామని చెప్పినాము. చెప్పిన మాట ప్రకారమే ప్రమాణ స్వీకారం చేసిన మొదటి నిమిషంలోనే 6 గ్యారంటీల మీద సంతకం పెట్టడం జరిగింది మన గౌరవ ముఖ్యమంత్రి గారు. సంతకం పెట్టడమే కాకుండా ఆ రోజు 6 గ్యారంటీల్లో 2 గ్యారంటీలను కూడా 48 గంటలనే మీకందరికి కూడా ఉచిత ప్రయాణ బస్సు కానీ ఆర్టీసీ బస్సులో ప్రతి ఒక్కరికి ఈ రోజు 5 లక్షలు, ఆ రోజు 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని 10 లక్షల వరకు కూడా 48 గంటల్లో మన కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి తర్వాత డిసెంబర్ 9 తారీఖు నుంచే సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా అవి రెండు కూడా ఉచితంగా మనకి ఇవ్వడం జరిగింది.
ఇదే కాకుండా తర్వాత కూడా 4 డిక్లరేషన్స్ ఏదైతే ఉన్నదో అది కూడా నిన్నటి నుంచే ప్రారంభం కావడం జరిగింది. మీకు చెప్పిన ఆ రోజు మీరు ఎక్కడ కూడా ఎవరికి ఏ ఆఫీసులో కూడా తిరగవలసిన అవసరం లేదు, ఎక్కడ మీ సేవా సెంటర్ కు తిరగవలసిన అవసరం లేదు. మన దేవనూరు గ్రామంకి వచ్చి ఇక్కడ ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర అధికారులు ఇక్కడికి వచ్చి మీ దగ్గర అప్లికేషన్ తీసుకొని ఇక్కడికి మళ్ళీ మన గ్రామానికి వచ్చి శాంక్షన్ ఇస్తామని చెప్పి ఏదైతే ఆ రోజు చెప్పినామో మీకు చెప్పిన మాట ప్రకారమే ఈ రోజు అధికారులందరూ కూడా, జిల్లా అధికారులందరూ కూడా గ్రామానికి రావడం, దేవనూరుకు రావడం జరిగింది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.